Guntur Mahatma Gandhi inner ring road మనం చూస్తున్నాం. ఈ రోడ్ని ఇలా వెళ్తే గడ్డిపాడు రైల్వే గేటు వస్తుంది చూడండి. గడ్డిపాడు రైల్వే గేట్ ఇది. ఈ డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్ని వెళ్ళిపోవచ్చు మనం. Guntur city Gaddipadu railway gate. ఈ స్థానంలో బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. రైల్వే గేటు పడితే చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలా కాలం నుంచి ప్రజలు విన్నపాలు విన్నవించగా ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం వారు ఇందుకు అంగీకరించారు. గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ గడ్డిపాడు రైల్వే బ్రిడ్జి నిర్మాణానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్యలకి చెక్కు పెట్టేందుకు అడుగులు పడుతున్నాయని చెప్పాలి. ఈ రైల్వే మార్గం ఆర్ఓబి గ్రీన్ సిగ్నల్ రావడం సంతోషంగా ఉందని స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఇందుకోసం కేంద్ర రైల్వే శాఖ వారు 108 కోట్లు మంజూరు చేశారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. డిజైన్లు, భూసేకరణ చేపట్టాలని రైల్వే శాఖ వారు ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు సంబంధించిన పనులు కూడా త్వరితగతిన జరుగుతున్నాయని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఎల్సీ నెంబర్ 3 గడ్డిపాడు ఆర్ఓబి నిర్మాణం అన్నమాట. ఇక్కడ ఇటు నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నట్లయితే మంగళగిరి రోడ్డు, గుంటూరు నుంచి మంగళదాస్ నగర్ మంగళగిరి రోడ్నే ఆటోనగర్ మీదుగా ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట. మంగళగిరి రోడ్డు డైరెక్ట్గా నేషనల్ హైవే రోడ్డు ఇది. ఏదైనా సరే ఇన్నర్ రింగ్ రోడ్డు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. పేరేచర్ల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు చూసాం కదా, ఈ రైల్వే గేట్ మీదుగా ఇటు డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. అంటే గుంటూరు నగరంలోకి వెళ్లకుండా వెలుపల నుంచి వచ్చే రహదారి అన్నమాట ఇది. జాతీయ రహదారిగా మారుతుంది. ఏదైనా ట్రాఫిక్ కష్టాలు తగ్గించేందుకు ఈ గడ్డిపాడు ఆర్ఓబి నిర్మాణం చేపడితే ఎంతో ప్రయోజనం ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుందనే చెప్పాలి. ఈ గుంటూరు నుండి ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా నేషనల్ హైవే విజయవాడ వెళ్ళటానికి ఈ మార్గం అనుకూలంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా నరసరావుపేట, పల్నాడు, తెనాలి, నరసరావుపేట, పల్నాడు, హైదరాబాదు, తెలంగాణ నుంచి వచ్చే భారీ వాహనాలు కూడా ఈ గుంటూరు నగరంలోకి రాకుండా ఈ పేరేచర్ల ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే ప్రజల ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇందాక మనం చూసిన గడ్డిపాడు రైల్వే గేట్ పడితే గంటల తరబడి ట్రాఫిక్లు ఇరుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ప్రయాణం చేసే వాహనదారులందరూ. అలాంటి కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. భూసేకరణ పూర్తయిన తర్వాత టెండర్లు పిలిచిన తర్వాత నిర్మాణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. త్వరలో బడ్జెట్ శాంక్షన్ అయిపోయింది. ఇక డిపిఆర్ తర్వాత టెండర్లు పిలిచినాక నిర్మాణ పనులు ప్రారంభించడమే ఆలస్యం అని చెప్తున్నారు. ఏదైనా సరే ఇలాంటి ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేస్తే ప్రజలకి, రైతులకి ఎంతో సౌకర్యంగా ఉంటుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. విజయవాడ గుంటూరు జాతీయ రహదారికి అనుసంధానంగా మనం వెళ్ళే రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఇది నేషనల్ హైవే అన్నమాట. విజయవాడ అంటే గుంటూరు నుంచి మంగళగిరి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ విధంగా అన్ని రకాల వాహనాలకు కూడా ఎంతో అనుకూలంగా మనకు కనిపిస్తుంది. అన్ని ప్రాంతాల వారికి, పల్నాడు నుంచి వచ్చేవారికి, తెలంగాణ నుంచి వచ్చేవారికి గుంటూరు వెలుపల అవుటర్ నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. ఈ విధంగా ఆటోనగర్ చూస్తున్నది గుంటూరు పెద్దదైన ఆటోనగర్ కార్యాలయం, జోనల్ కార్యాలయం ఇది. పెద్దదైన ఆటోనగర్ రాష్ట్రంలోనే విజయవాడ తర్వాత రెండో స్థానంలో ఉంది గుంటూరు ఆటోనగర్. చూడండి, నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే ఆటోనగర్ దాటితే మంగళగిరి రోడ్డు అనమాట. ఇది నేషనల్ హైవే. నేషనల్ హైవే ద్వారా మంగళగిరి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఏదైనా ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయితే, గడ్డిపాడు రైల్వే బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే చాలామందికి అనుకూలంగా ఉంటుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చాలా కాలం నుండి పెండింగ్లో ఉంది ఈ సమస్య. ఎట్టకేలకు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో రైల్వే అధికారులతో మాట్లాడి ఈ సమస్యకి పరిష్కార మార్గం చూపారని చెప్పాలి. ఏదైనా గుంటూరు నగరంలో, గుంటూరు పార్లమెంట్ పరిధిలో ప్రజా సమస్యల్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా త్వరితగతిన పరిష్కారం చేసే దిశగా ముందడుగు వేస్తున్నారని చెప్పాలి. ప్రగతి పదంలో గుంటూరు సిటీ అని చెప్పవచ్చు. ప్రగతి పదంలో గుంటూరు.